మేఘాలు తాకే ఎత్తైన కొండ శిఖరంపై ఒక గూళ్ళో గుడ్డు సురక్షితంగా ఉన్నది. ఆ గుడ్డు కదిలి చిన్న చిన్న క్రాక్స్ కనిపించాయి. కొత్త జీవనం ఆరంభం కానుంది. చివరికి ఒక చిన్న మృదువైన గద్దపిల్ల గుడ్డును పగులగొట్టుకోని బయటకు వచ్చింది. అది ప్రకాశవంతమైన ప్రపంచాన్ని ఆశ్చర్యంగా చూస్తోంది. దాని తల్లి మెరిసే రెక్కలతో ఉన్న మహత్తరమైన గద్ద, నీ పేరు గరుడ, నీవు ఎగరాల్సిందే అని ప్రేమగా ఆజ్ఞాపిస్తూ చెప్పింది. రోజులు గడిచాయి. గరుడ బలంగా పెరిగింది. కాని దానికి ఎగరడమంటే భయముండేది. తన తల్లి రెక్కల ఆధారంతో ఆకాశంలోకి ఎగిరింది. కాని భయపడటం గమనించిన తల్లిగద్ద, నీ రెక్కలను నమ్ము గరుడ అని చెప్పింది. గరుడ తన రెక్కలను విప్పింది. కాని ఇంకా సందేహంలో ఉన్నది. తాను ఎగరలేకపోతానేమో అనే భయం పట్టుకుంది. ఇంతలో ఒక బలమైన గాలి దానిని ముందుకు తోసింది. దాని చిన్న గోర్లు వదిలిపోయాయి. అది కింద పడిపోతుంది. భయం తనని కట్టిపడేసింది. కాని అప్పుడు తన తల్లి మాటలు గుర్తొచ్చాయి. నీ రెక్కలను నమ్ము అని. తను తన రెక్కలను విస్తరించింది. గాలివాటాన్ని పట్టుకుంది. అప్పుడు పడిపోకుండా ఆకాశంలోకి ఎగిరింది. మొదట కొద్దిగా వణికింది. కాని త్వరగా ఎగరడం నేర్చుకుంది. కింద నదులు, అడవులు అంతులేని అందంగా విస్తరించి ఉన్నాయి. ఇంతటి అందాన్ని తను ఎప్పుడూ చూడలేదు. గరుడా, నీవు ఎగరడానికి పుట్టావు అని తన తల్లి తనతోపాటు ఎగురుతూ గర్వంగా చెప్పింది. అయితే అకస్మాత్తుగా ఒక పెద్ద నల్లని మబ్బు వాటిని కప్పేసింది. ఒక భారీ తుఫాను దూసుకొచ్చింది. గాలి గట్టిగా వీచింది. మెరుపులు మెరిశాయి. గరుడ తుఫానులో ఎగరలేకపోయింది. తుఫానును దాటి పైకి ఎగురు గరుడ, ఇంకా పైకి వెళ్ళి చూడు అని తన తల్లి గట్టిగా అరచింది. తనలో ఉన్న బలాన్ని మొత్తం ఉపయోగిస్తూ గరుడ పైకి పైకి శక్తివంతంగా రెక్కలు ఆడించింది. తుఫానును దాటి పైకి ఎగిరింది. తుఫానుకు పైన ఆకాశం ప్రశాంతంగా ఉంది. క్రింద తుఫాను గర్జిస్తోంది. కాని అది గరుడను తాకలేని స్థాయికి ఆకాశంలో ఎగిరింది. తను తన భయాన్ని అధిగమించింది. ఇప్పుడు తను ఒక చిన్న గద్దపిల్ల కాదు. తనను తాను మహాశక్తివంతమైన గద్దగా భావించింది. తను దూరంగా ఆకాశపు అవాంతరాలను అధిగమిస్తూ హరిసి ముందుకు సాగింది. నీవు ఎప్పుడూ ఆకాశాన్ని అధిరోహించేందుకు పుట్టావని తన తల్లి మాటలు హృదయంలో మార్మోగాయి.